గుడివాడలో రెండు వేల పద్నాలుగులో నానికి వచ్చింది పదకొండు వేల ఓట్ల మెజార్టీ. ఓట్ల పరంగా చూస్తే ఎనిమిది శాతం ఓట్లు అధికంగా వచ్చాయి. ఈసారి వైకాపా నానికి ఏ మండలంలో ఎన్ని తగ్గుతున్నాయి, tdp కి ఏ మండలంలో ఎన్ని ప్లస్ అవుతున్నాయి, అలాగే గతంలో వైకాపా కోటేసినటువంటి సామాజిక వర్గాలు ఈసారి tdp వైపు ఎలా టర్న్ అయ్యాయి, వాళ్ళ ఓటింగ్ శాతం ఎంత అనేది మండలం వారీగా, సామాజిక వర్గాల వారీగా, సంక్షేమ పథకాలు లబ్ధిదారుల వారీగా ఓ నివేదిక తయారు చేసి రీసెంట్గా చంద్రబాబుకి లగడపాటి అందించినట్టు తెలుస్తోంది. అందులో kodali nani యొక్క ఇబ్బందికర పరిస్థితుల్ని పట్టణ ఓటర్లు విసిగి వేసారారు అని, అతని స్థానంలో అవినాష్ రావడం tdp కి పెద్ద ఎసెట్ అవుతుందని ప్రజలు సర్వేలో తెలిపారని తెలిసింది. పద్దెనిమిదవ ఏట దేవినేని అవినాష్ విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లో ప్రవేశించారు. తండ్రి స్థాపించినటువంటి యుఎస్ఓ కార్యక్రమాల పట్ల సమైక్యాంధ్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. రెండు వేల పన్నెండులో లండన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఆయన అనంతరం పూర్తిస్థాయి రాజకీయాల్లోకి వచ్చారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ తొలి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత తెలుగు యువత తొలి అధ్యక్షుడిగా కూడా అవినాష్ బాధ్యతలు చేపట్టారు. విదేశాల్లో చదువుకోవడం, ఇంగ్లీష్లో ధారాళంగా మాట్లాడడం, సంస్కారవంతంగా ప్రవర్తించడంతో గుడివాడ లోకల్గా ఉన్నటువంటి అనేక ఇంజనీరింగ్ కాలేజీల నుంచి యూత్ అవినాష్ని చూడడానికి వచ్చి స్వచ్ఛందంగా తరలి రావడం వంటివి టౌన్లో tdp కి వంద శాతం ప్లస్ అవుతాయని తేలింది. గుడివాడ నియోజకవర్గంలో tdp ఆవిర్భావం తర్వాత తొమ్మిది సార్లు ఎన్నికలు జరగగా కేవలం రెండు సార్లు మాత్రమే tdp ఇతర పార్టీలు ఇక్కడ గెలుపొందాయి. నందివాడ, గుడ్లవల్లేరు, పసుపు కుంకుమ, పింఛన్లు, అన్నదాత సుఖీభవ, రుణమాఫీ ఏకపక్షంగా లభించబోతున్నాయని lagadapati సర్వే పేర్కొంది. కనీసం పద్నాలుగు శాతం ఓట్లు tdp కి అదనంగా ఈ రెండు మండలాల్లో వస్తాయని తెలుస్తోంది. గుడివాడ టౌన్లో యువనేస్తం, అన్నా క్యాంటీన్లు, పట్టణాభివృద్ధి, ఆటోలకు పన్ను మాఫీ, పింఛన్లు, ప్రభుత్వ ఉద్యోగుల సపోర్టు, విద్యావంతులు, యూత్ ఓటింగు, మహిళా ఓటింగ్ వంటివి దేవినేని అవినాష్కి ప్లస్ అవుతాయని తేలింది. తద్వారా సీఎం కూడా ఇదే రిపోర్ట్ను ముందు పెట్టి పార్టీ వర్గాల్ని కన్విన్స్ చేసినట్టు సమాచారం ఉంది. దీనిపై tdp అభ్యర్థి దేవినేని అవినాష్తో మాట్లాడి స్పందించినటువంటి స్పందన కోరగా పెద్దల సూచనతో గుడివాడ ప్రజలకు నిండు మనసుతో సేవలు అందిస్తానని, గుండె చప్పుడు అవుతానని కార్యకర్తల కరతాళధ్వనుల మధ్య చెప్పారు. ఎన్టీఆర్ నియోజకవర్గంలో పోటీ చేసేందుకు అవకాశం కల్పించడం తన పూర్వజన్మ సుకృతమని అన్నారు. తనని గుడివాడ ప్రజలు తమ కుటుంబ సభ్యుడిగా భావించి గెలిపిస్తే జీవితాంతం రుణం తీర్చుకుంటానని అన్నారు.